హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలాంటి రంధ్రాన్ని చూసారా? ఇది మామూలు రంధ్రం అనుకోకండి, ఒక్క నిమిషం చూడండి. నా చిన్నప్పుడు చూశాను ఇలాంటి రంధ్రం, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా. ఇందులో ఒక పురుగు ఉంటుంది. ఇందులో కనుక ఏదైనా చీమ కానీ ఏదైనా పడితే అందులోకి వెళ్ళి పురుగు వచ్చి తినేస్తుంది. ఇప్పుడు నేను చీమలు వేసాను చూడండి. ఆ చీమలన్నీ లోపల ఉండే పురుగు తినేస్తుంది చూడండి. ఇది నా చిన్నప్పుడు 30 ఏళ్ళ క్రితం చూశాను, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా. అది మనకు కనిపించదు, లోపలనే ఉంటుంది. లోపలికి వెళ్ళి మొత్తం తినేస్తుంది. చీమల పని అయిపోయింది.